ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అంగన్వాడీ టీచర్లు అలాగే సిబ్బంది అలాగే వాలంటీర్లు కూడా తమ యొక్క జీతాలు పెంచాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాయి. ఇప్పటికే ప్రభుత్వంతో వారు పలుమార్లు చర్చలు నిర్వహించినా సరే అవి విఫలమయ్యాయి. అలాగే దీనికి సంబంధించి మనం చూసుకుంటే వాలంటీర్లకు ప్రోత్సాహాల కింద ముప్పై వేలు, ఇరవై వేలు, పదివేలుగా అయితే ఇవ్వాలని చెప్పి సీఎం జగన్ ఆదేశించారు. తాజాగా గ్రామ మరియు వార్డు వాలంటీర్లకు ఐదు వేల రూపాయల జీతంతో పాటు ప్రతి నెల ఏడు వందల యాభై రూపాయలు ప్రోత్సాహకంగా చెల్లించాలని చెప్పి సచివాలయాల శాఖ కమిషనర్ ఆదేశాలు జారీ చేశారు. ఇంటింటికి రేషన్ పంపిణీలో వాలంటీర్లను మరింత భాగస్వామ్యులను చేయాలని సూచించారు. రేషన్ వాహనాలు వచ్చే సమయాన్ని ఒకరోజు ముందుగానే ప్రజలకు తెలియజేయాలని చెప్పి, అలాగే వేలిముద్రల సేకరణలో సహాయపడడం లాంటి విధులను వాలంటీర్లు నిర్వర్తించాలి. అయితే ఎప్పటి నుంచి అమలు చేయాలనేది త్వరలో ప్రకటిస్తామని తెలపడం జరిగింది. మరి దీనిపైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాలంటీర్లు ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాల్సి ఉంది. ఇప్పటికే వారు తమకు పద్దెనిమిది వేల రూపాయల ప్రతి నెలా జీతం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉంటే ప్రతి నెల ఏడు వందల యాభై రూపాయలు ఇవ్వాలని చెప్పి తాజా ఆదేశాలతో వాలంటీర్లు సంతృప్తి పడతారా, డిమాండ్లను తీర్చాలని చెప్పి ప్రభుత్వం పైన ఒత్తిడి తెస్తారా లేదా అన్నది వేచి చూడాల్సి ఉంది.